మీడియా మిత్రులందరికీ నా యొక్క ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈనాడు ఈ యొక్క సమావేశానికి వచ్చినటువంటి విషయంలో భాగంగా చింతలపూడి కాన్స్టిట్యుయెన్సీ అసెంబ్లీకి కంటెస్ట్ చేస్తున్నటువంటి సొంగ రోషన్ కుమార్ గారి గురించి నేను మొన్న మీడియాలో నేను ఒక ఇంటర్వ్యూ ఇవ్వడం అనేది జరిగింది. ఆ విషయమై వారి మీద కంప్లైంట్ ఫైల్ చేయడం అనేది జరిగింది అని తెలియజేస్తున్నాను. మరి ఈ కంప్లైంట్ విషయంలో చూసినట్లయితే వారు పద్దెనిమిది తారీఖు నుండి ఇరవై ఐదో తారీఖు వరకు నామినేషన్ ఫైల్ చేసేటువంటి విషయంలో వారు ఇరవై రెండో తారీఖున వారి యొక్క నామినేషన్ ఫైల్ చేస్తూ వారి అఫిడవిట్లో ఫారిన్లో ఉన్నటువంటి విషయాలన్నీ కూడా కన్సీల్ చేయడం అనేది జరిగింది. సదరు ఆ విషయాన్ని ఇంతకుముందు నేను మీడియాలో తెలియజేశాను. తర్వాత సేమ్ కాపీ ఇరవై నాలుగో తారీఖున కూడాను వారు ఫైల్ చేయడం అనేది జరిగింది. జరిగిన తర్వాత అది చూసి నేను ఇరవై నాలుగో తారీఖున వారికి లీగల్ నోటీస్ ఇప్పించడం అనేది జరిగింది. వారి ఇన్ఫర్మేషన్ తీసుకుని దానిలో భాగంగా వారి యొక్క విషయాల్ని నేను చూస్తే వారు ఎన్ఆర్ఐగా వారి యొక్క వారి యొక్క సమాచారాన్ని కావాలని దాచిపెట్టి వారు నామినేషన్ ఫైల్ చేయడం అనేది జరిగింది. ఆ విషయాన్ని నేను వక్కాణించగా నోటీస్ ఇప్పించినటువంటి తరువాత మరొక రెండు సెట్లు వారు నామినేషన్ ఫైల్ చేసి ఇరవై ఐదో తారీఖున వారు హర్రీ బర్రీగా వారు ఏం చేశారంటే ఎన్ఆర్ఐగా వారికి ఉన్నటువంటి వారి బ్యాంక్ లావాదేవీలే కానీ, వారి యొక్క గ్రీన్ కార్డు హోల్డర్షిప్ కానీ కానీ మిగిలినటువంటి విషయాలన్నింటి కూడా ఇన్సూరెన్స్ సంబంధించినటువంటి విషయాలే కానీ దానిలో పొందుపరిచి వారు ఎన్ఆర్ఐగా వారే నన్ను క్వశ్చన్ చేసినటువంటి ఆధారాలు ఉన్నాయా అని క్వశ్చన్ చేసినటువంటి విషయాలను బట్టి వారే సమాధానం చెప్పుకుంటూ హర్రీబర్రీగా వారు వేరే అఫిడవిట్ని ఫైల్ చేయడం అనేది జరిగింది. జరిగి తన యొక్క అన్డ్యూ ఇన్ఫ్లుయెన్స్ని వారి యొక్క ఆర్ఓ గారి మీద చేసి వారు దాన్ని యాక్సెప్ట్ చేయించుకోవడం అనేది జరిగింది. అంటే నేను మొన్న చేసినటువంటి వీడియోలో వీరు ఎన్ఆర్ఐగా వారి యొక్క సమాచారాన్ని ఇవ్వలేదు అనేటువంటి విషయాన్ని నేను అడిగినప్పుడు మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా అని నన్ను అడిగారు. అని నేను ఎప్పుడైతే లీగల్ నోటీస్ ఇచ్చానో వారు ఏం చేశారు, ఇరవై ఐదో తారీఖున వారి యొక్క ఎన్ఆర్ఐకి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడాను పొందుపరిచి వారి యొక్క అఫిడవిట్ని, నామినేషన్ని వారు యాక్సెప్ట్ చేయించుకోవడం అనేది జరిగింది. అంటే వారికి వారే ఒప్పుకుని ఏం చేశారు, తన యొక్క ఎంట్రీస్ అన్నీ కూడాను ఎన్ఆర్ఐగానే ఉన్నాయని చెప్పి జరిగింది. అందులో భాగంగా ఓటర్ నమోదు చేసుకునేటువంటి విషయంలో కూడాను ఎపిక్ నెంబర్ అనేది జనరల్గా ఇక్కడ ఉండే ఇండియాలో ఉండేటువంటి ఓటర్కి సహజంగా ఎపిక్ నెంబర్ ఇస్తారు. ఇక్కడ ఎపిక్ నెంబరు ఒకవేళ కనుక ఆయనకు ఉంటే వారు గ్రీన్ కార్డ్ హోల్డర్గా కానీ లేకపోతే ఎన్ఆర్ఐగా కానీ అక్కడ ఉన్నట్టయితే వారు ఇక్కడ దాన్ని క్యాన్సిల్ చేసుకుని వారు అక్కడ ఫామ్ నెంబర్ సిక్స్ ఏగా వారు అప్లై చేసుకుని వారు నమోదు కావాల్సినటువంటి అగత్యం ఉంది. కానీ వారు ఆ విధంగా లేకుండా ఇండియన్ సిటిజన్గా ఎపిక్ నెంబర్ కలిగినటువంటి ఎలక్టర్గానే ఇక్కడ ఉండడం అనేది గమనించాల్సినటువంటి విషయం. ఈ విషయంలో వారు ఎన్ఆర్ఐ అని చెప్పుకొని పొందుపరిచినటువంటి సమావే విషయాలకి వారు ఎలక్టర్గా చూసినట్లయితే వారు ఇండియన్ ఎలక్టర్గానే ఇక్కడ చూపించడం అనేది వారు వారు చేసినటువంటిది నేరంగాను, రెండోది ఎలక్షన్ కమిషన్ని తప్పుదోవ పట్టించేటువంటి విషయంగాను మనం గమనించాల్సినటువంటి పరిస్థితి ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. సొంగ రోషన్ కుమార్ గారు ఇంతకుముందు వారు మాట్లాడినటువంటి విధి విధానాలు ఎంతో కరెక్ట్గా ఉన్నాయని, రెండోది మాకేమో ఆ వీసా పర్టికులర్స్ గురించి కానీ లేకపోతే ఎన్ఆర్ఐ అంటే ఏంటో వివరాలు తెలియదని ఆయన పక్కన కూర్చుని ఒక పెద్ద మనిషి మాట్లాడడం అనేది జరిగింది. ఏమంటే మేము ఒక టీచర్గా ఎన్నో ఎంతోమంది విద్యార్థులను తీర్చిదిద్దినటువంటి ఉపాధ్యాయులు. ఇప్పుడు మీకైనా సరే మేము ఖచ్చితంగా ఖచ్చితంగా పాఠం నేర్పుతున్నాము, తెలుసుకోండి. ఎన్ఆర్ఐగా ఉండాల్సినటువంటి పొందుపరచాల్సినటువంటి విషయాలు మేము అడిగినప్పుడు పొందుపరిచి మీరు చేసినటువంటి ఆ తప్పిదానికి మిమ్మల్ని ప్రాసిక్యూట్ చేయాలి. One twenty five A section ప్రకారం ప్రాసిక్యూట్ చేయాలి. రెండోది, ఈయన ఎన్ఆర్ఐ ఓటర్గా చేరకపోవడం అనేది ఇది నేరంగా పరిగణించాలి. ఎలక్షన్ కమిషన్ తప్పుదోవ పట్టించినందుకు వారిని తన మీద లీగల్గా చర్య తీసుకుని వారిని నామినేషన్ని రద్దుపరచాల్సిందిగా నా యొక్క అపీల్ని మీకు తెలియజేస్తున్నానని చెప్తున్నాను. రెండోది, సొంగ రోషన్ కుమార్ గారు కులతత్వాన్ని వారు రేకెత్తించుతూ మేము రేకెత్తిస్తున్నామన్న సంగతి మా మీద వారు చెప్పడం అనేది ఇది మర్యాద పూర్వకమైనటువంటి విషయం కాదని నేను మీకు గుర్తు చేస్తున్నాను. ఇవాళ ఎలక్షన్ మీ క్యాంపెయిన్లో చూస్తే మీ వెనకాల ఎవరున్నారో మీరు చూడండి. మాకు అందరూ అన్నదమ్ములుగానే మేము భావించుకున్నాము. మీరు ఆ విధంగా ప్రోత్సహిస్తూ మీరు వేములపల్లిలో మీరు పెట్టినటువంటి దళిత సమ్మేళన కార్యక్రమాన్ని కూడా చూసినట్లయితే మీరు దళితుల్ని కింద కూర్చోబెట్టారు. మీరు దళితుల్ని కింద కూర్చోబెట్టి పైన అగ్రవర్ణాల వాళ్ళని కూర్చోబెట్టారు. దీనికి ఎలక్షన్ క్యాంపెయిన్గా దళితులు అందరూ కూడా మీకు ఓటేయాల్సినటువంటి పరిస్థితి లేకపోతే సిగ్గుపడాల్సిన పరిస్థితి అని నేను ప్రశ్నిస్తున్నాను. కాబట్టి మీరు ఈ విధమైనటువంటి దుశ్చర్యల్ని మేము దుయ్యబడుతున్నాము. అదేవిధంగా ఒక చింతలపూడి తాలూకాలో మీరు ఒక అంబేద్కర్ స్టాట్యూకి వెళ్ళి మీరు ఆయన్ని సంస్కరించాల్సినటువంటి లేదా సన్మానించాల్సినటువంటి విషయాన్ని మేము చూసినప్పుడు దండ వేసేటప్పుడు మీరు కనీసం చెప్పులు కూడా కింద విడవకుండా మీరేదో నేను ఎన్ఆర్ఐ అనేటువంటి అహంభావంతో మీరు వెళ్ళి అంబేద్కర్ గారిని సన్మానించడం అనేది దళితులకి సిగ్గుచేటని నేను ఇవాళ అన్నాను. మీకు అసలు బుద్ధి జ్ఞానం ఉందని నేను ఇప్పుడైతే నేను సభాముఖంగా నేను చెబుతున్నాను. మీకు మీరు ఆ జ్ఞానాన్ని సముపార్జించాల్సినటువంటి పరిస్థితి ఎంతైనా ఉంది, గుర్తుపెట్టుకోండి. ప్రజలు రాబోయేటువంటి రోజుల్లో మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. మీకు నేను పిటిషన్ ఫైల్ చేసి కంప్లీట్ కంప్లైంట్ ఫైల్ చేశాను. దాని కంప్లైంట్ అందరికీ కూడా మీడియా మిత్రులకి అందరికీ ఇస్తున్నాను. అందరూ చూడండి. దానిలో ప్రతి విషయం కూడాను ఎక్కడెక్కడ ఎన్నెన్ని తప్పులు చేశారో, మీరు ఎలక్షన్ కమిషన్ని ఏ విధంగా తప్పుదోవ పట్టించారో మీకు బుద్ధి చెప్పేటువంటి రోజుల దగ్గరికి వస్తున్నాయి. కాబట్టి రేపు రాబోయేటువంటి ఎన్ఆర్ఐకి దానికి ఒక ప్రత్యేకమైనటువంటి కమిషన్ రూల్స్ ఫ్రేమ్ చేసింది. రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ కమిషన్ వారు పొందుపరిచినటువంటి ఈ యొక్క రూల్స్ రెగ్యులేషన్స్ ప్రకారం ఎన్ఆర్ఐగా ఉన్నటువంటి వాడు ఇండియాలో ఉన్నటువంటి ఎపిక్ నెంబర్తో కూడినటువంటి ఓటర్ని క్యాన్సిలేషన్ చేసుకుని వారు ఎన్ఆర్ఐకి అక్కడ చేరి పర్మిషన్ తీసుకుని వచ్చి ఇండియాలో మళ్ళీ తను ఓటర్గా నమోదవ్వాలి. So N R I elector is quite different from that of Indian elector. Indian ఎలక్టర్కి epic number ఉంటుంది, కానీ ఎన్ఆర్ఐకి మటుకు ఎపిక్ నెంబరు ఉండదని ఇందు మూలంగా నేను తెలియజేస్తున్నాను. ఇరవై రెండో తారీఖున ఇరవై రెండో తారీఖున నామినే నామినేషన్ ఫైల్ చేసినటువంటి విధానంలో చూస్తే ఇండియన్ అకౌంట్స్ చూపించారు. ఇండియన్ అకౌంట్స్లో ఎంత అమౌంట్ ఉంది, దాని ట్యాక్స్లు కట్టినటువంటి విషయాలు పొందుపరిచారు. తర్వాత నేను ఎప్పుడైతే లీగల్ నోటీస్ ఇచ్చానో ఇరవై ఐదో తారీఖున వేసినటువంటి నామినేషన్ పత్రంలో ఫారిన్లో వర్క్ చేసినటువంటి కంపెనీ అడ్రస్లు, ఎక్కడెక్కడ పనిచేశారు, అక్కడ తీసుకున్నటువంటి జీతం యొక్క లావాదేవీలు, అకౌంట్లు, వీటన్నిటిని కూడాను ట్యాక్స్ పే చేసినటువంటి విషయాలు దానిలో పొందుపరిచి అప్పుడు యాక్సెప్ట్ చేయించుకోవడం అనేది జరిగింది. నేను లీగల్ నోటీస్ పంపించిన తర్వాత అంటే వారే ఒప్పుకున్నారు, నేను ఎన్ఆర్ఐని, నేను అక్కడ పనిచేశాను, అక్కడ నా జీతం యొక్క లావాదేవీలు, నేను కట్టినటువంటి ట్యాక్సులు విషయాలన్నీ కూడా దానిలో పొందుపరచడం అనేది జరిగేది. నేను అడగకుండానే వారు ఎన్ఆర్ఐ అన్నందుకు వారే సమాధానం చెప్పుకుంటూ ఇరవై ఐదో తారీఖున నామినేషన్ దాఖలు చేయడం అనేది జరిగింది. ఫ్రాడ్యులెంట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు కాబట్టి, చీట్ చేశారు కాబట్టి, కన్సీల్ చేశారు కాబట్టి ఇన్ఫర్మేషన్ని ఇతన్ని నేను ప్రాసిక్యూట్ చేయమంటున్నాను, డిస్క్వాలిఫై చేయమంటున్నాను అని యాజ్ పర్ ఎలక్షన్ రూల్స్. వ్యక్తిగతంగా నాకైతే ఆయన మీద ఏ విధమైనటువంటి ద్వేషం లేదు. అలా తను డిస్క్వాలిఫై చేయడంలో కూడా నేను ఆనందపడేటటువంటి పరిస్థితి అంతకు అంతకు లేదనేటువంటిది నా అభిప్రాయం. కాబట్టి as per rules and regulations of Election Commission దాని మీద ఆ ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలో ఆ విధంగా చర్యలు తీసుకోమని, డిస్క్వాలిఫై చేయమని, ప్రాసిక్యూట్ చేయమని అడుగుతాను. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దగ్గర నుండి, ప్రైమ్ మినిస్టర్ నుండి, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నుండి, చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్కి, చీఫ్ సెక్రటరీకి, the district కలెక్టర్కి అందరికీ కూడా కంప్లైంట్ ఫైల్ చేసేవడం అనేది జరిగింది. నేను మెయిల్లో పంపించడం అనేది జరిగిందండి. కాబట్టి వారు ఆయా కంప్లైంట్ యొక్క నేచర్ని బట్టి పరిశీలించి చర్య తీసుకుంటారని నేను భావిస్తాను. తర్వాత నేను రిట్ ఫైల్ చేస్తాను నెక్స్ట్ హైకోర్టులో. ఆ రిట్ ఓన్లీ నామినేషన్ మీదే అది రిట్ ఫైల్ చేస్తున్నాం కాబట్టి ఇది మూడు నాలుగు నెలల్లో కోర్టు తీర్పు ఇచ్చేస్తుంది. తను డెఫినెట్గా ఇచ్చినటువంటి ఫ్రాడ్యులెంట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం డిస్క్వాలిఫై అవుతాడు. తను ఎట్టి పరిస్థితులను ఎమ్మెల్యేగా గెలిచినా కానీ తను డిస్క్వాలిఫై అయిపోతాడు అనేటువంటిది నా భావం. కాబట్టి ఇలాంటి వ్యక్తిని ప్రజలు, ఓటర్స్ అందరూ కూడాను ఎన్నుకుంటామా ఎన్నుకోకూడదా అనే సంగతి మీరు మంచి మనసాక్షితో మీరు ఆలోచించి ఆ విధంగా ప్రజల శ్రేయస్సు కోసం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పథకాలు, వారి యొక్క అభివృద్ధిని మీరు ప్రోత్సహిస్తూ మీరు ముందుకు తీసుకెళ్తారని నేను భావిస్తున్నాను. డ్యూటీస్ని డెలింక్వెన్సీ ఆఫ్ డ్యూటీస్ కింద వారు ఎలక్షన్ కమిషన్ తీసుకుని వారిని ప్రాసిక్యూట్ చేయాల్సిందిగా నేను కోరుతున్నాను. సీక్వెన్షియల్ ఆర్డర్లో ఇరవై రెండో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు వారు ఎన్ని అఫిడవిట్లు వేశారో అన్నిటినీ కూడా నేను తీసి నేను నా కంప్లైంట్లో పొందుపరచడం అనేది జరిగింది. This is for the information of Election Commission and all the citizens of India.
G V Mall Festival Teenmaar పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale, one plus one, one plus two combo offers అన్ని విభాగాలలో. Sarees, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. G V Mall, Vijay Vihar centre, R R Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.